హలో ఆల్, అంతా ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో ఇప్పుడు Telangana tet, అలాగే DSC aspirants AP వాళ్ళు, అలాగే CTET notification ఎప్పుడు, ఈ మూడు విషయాల కోసం క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. ముందుగా మన ఛానల్లో ఏపీ DSCకి అలాగే Telangana DSC కూడా క్లాసెస్ ఉన్నాయండి. తెలుగుకు సంబంధించి ఆల్ క్లాసెస్ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి అవన్నీ మన ప్లేలిస్ట్లో ఉంటాయి, చూడండి. అలాగే ఏపీ టెస్ట్ సిరీస్ కూడా ఫ్రీగా మనం కండక్ట్ చేస్తున్నాం టెలిగ్రామ్లో, దాంట్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ Telangana వాళ్ళకి కూడా టెస్ట్ సిరీస్ అనేవి కండక్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద కమెంట్ చేయండి. మీకు కూడా ఇప్పుడు టెట్ రాయబోయే వాళ్ళకు ఉపయోగపడే విధంగా టెస్ట్ సిరీస్ అనేవి ఫ్రీగా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక మనం టాపిక్ చూసినట్లయితే ముందుగా చెప్పాలంటే మన గవర్నమెంట్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చూద్దామండి. ముందుగా వాళ్ళ పరిస్థితి చాలా దారుణం. ఆంధ్రప్రదేశ్ DSC, నేను కూడా అందులో ఒక మెంబర్నే, DSC ఆస్పెక్ట్నే. సో ఇప్పుడు ముందుగా Telangana చూసినట్లయితే Telangana వాళ్ళకి ఆల్రెడీ DSC అయిందండి. కానీ ఇప్పుడు మళ్ళీ టెట్ వదిలాడు వాళ్ళకి. మన మీద కొంచెం వాళ్ళు బెటర్ అనే చెప్పుకోవచ్చు మన స్టేట్ మీద. సో మన స్టేట్లో ఇప్పుడు వచ్చి ఒక DSC లేదండి. టెట్ మాత్రం టీడీపీ వచ్చిన తర్వాత కూటమి ఒక టెట్ నిర్వహించింది. మళ్ళీ ఇప్పుడు టెట్ వేస్తారో DSC వేస్తారో అసలు ఏం చెప్పట్లేదు. చాలా కన్ఫ్యూజన్ అండి. ఎందుకంటే ఇప్పుడిప్పటి నుంచి కాదు, నేనే 5 years నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇంకా నాకన్నా ఇంకా ఇంకా చాలా జనరల్ వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు ఇంకా మ్యారేజెస్ కూడా చేసుకోకుండా DSC పడితే కొట్టాలి జాబు, అప్పుడే మా ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ పోతాయి మా అనేసి కొంతమంది ఉంటుంది కదండి హోప్, దాంతో ఇంకా అలా ఉన్న వాళ్ళు ఉన్నారండి. అలాగే ఇప్పుడు ఏజ్ బార్ అయిపోయారు చాలామంది. అయినా DSC notification వదలడానికి మరి వాళ్ళకి ఏంటో మనం ఏం మాట్లాడలేం, గవర్నమెంట్ చేతిలో ఉంటుందండి ఏదైనా. మన వాళ్ళు ధర్నాలు అవి చేయడం స్టార్ట్ చేశారు, మరి ఏం జరుగుతుందో తెలియదు. కానీ మీరు ఓన్లీ DSC మీదే బేస్ అవ్వడం అనేది చాలా తప్పైన విషయం అండి. DSC మీద నమ్మకం పెట్టుకోకూడదని నాకు కూడా అర్థమైంది. సో ఇప్పుడు DSC, AP DSC పరిస్థితి ఏంటంటే DSCకి ప్రిపేర్ అయ్యే ఎస్ఏ ఎస్జిటి అండి. మెయిన్ ఎస్ఏ వాళ్ళకైతే వాళ్ళకి డిగ్రీ అయి ఉంటుంది కాబట్టి డిగ్రీ బేస్ మీద ఎటువంటి జాబ్ అయినా ఉంటుంది వాళ్ళకి. సో డిగ్రీ బేస్ మీద ఏ జాబ్కి వెళ్ళినా పర్లేదు. లేదా బీఈడీ చేసి ప్రైవేట్ స్కూల్కి వెళ్తే మ్యాక్సిమం ఒక 25,000 వరకు ఇస్తారు. కానీ మన ఎస్జిటి వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళు స్కూల్కి వెళ్తే 10,000 బిలో ఇస్తారండి. ఎక్కడో కొన్ని స్కూల్స్లో మాత్రం 15 దాకా వెళ్ళొచ్చు, అంతే తప్ప ఇంకా పెరగదండి ఎస్జిటి వాళ్ళకి. అందులో ఇంగ్లీష్ మీడియం అయితే ఓకే, అదైనా వస్తుంది శాలరీ. కానీ పాపం తెలుగు మీడియం వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా చెప్పలేం మనం, చాలా కష్టమండి పాపం వాళ్ళ పరిస్థితి అయితే. వాళ్ళకి స్కూల్స్లోకి వెళ్తే 10,000 బిలో ఉంటుంది. అందుకని వాళ్ళు వెళ్ళకుండా ఖచ్చితంగా DSCలో జాబ్ కొట్టాలి, గవర్నమెంట్ జాబ్ అని కూర్చున్న వాళ్ళు ఎంతమంది అంటే చాలామంది ఉంటారు. సో ఇంకా బయటికి వెళ్ళి చేద్దామంటే వాళ్ళకు ఉండే క్వాలిఫికేషన్ ఏంటంటే ఇంటర్ మీద జాబ్స్ అంటే ఎంత వస్తుంది శాలరీ పాపం. సో చాలా కష్టంతో ఎస్జిటి చేసిన వాళ్ళ పరిస్థితి. సో కొంతమంది తెలివిగా ఏం చేశారంటే ఎస్జిటితో పాటు ఎస్జిటి అయిపోయిన తర్వాత డిస్టెన్స్ డిగ్రీ కూడా చేసిన వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళకి ప్లస్ పాయింట్స్ ఉంటాయి. సో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే వాళ్ళు కూడా డిగ్రీతో ఈక్వలే కాబట్టి ఏ కాంపిటేటివ్ ఫీల్డ్ కానీ వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వచ్చు. కానీ ఎస్జిటి అని ఓన్లీ ఎస్జిటికి మాత్రమే చదువున్న వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా మనం మాటల్లో చెప్పలేమన్నమాట. సో అలాంటి ఆస్పెక్ట్ చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు బాధితులు ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి, ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది మన ఛానల్ తరపున. ఓన్లీ ఎస్జిటి డిగ్రీ కూడా చేయకుండా ఓన్లీ ఎస్జిటి చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుగు మీడియం అయినా ఆర్ ఇంగ్లీష్ మీడియం అయినా సరే కింద కమెంట్ చేయండి. ఇంకా మనం టాపిక్ చూసినట్లయితే ఇప్పుడు ఏపీ DSC prepare అయ్యే వాళ్ళు Telangana tet కూడా అప్లై చేయండి. ఎందుకంటే లాస్ట్ DSCలో, Telangana DSCలో మన స్టేట్ నుంచి కొంతమంది అక్కడ Telangana లో టీచర్ జాబ్స్ కొట్టారనమాట. సో మన వాళ్ళు ఇప్పుడు గట్టిగా చదివే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తారు, Telangana tet కూడా రాసినట్లయితే బెనిఫిట్ ఉంటుంది. కానీ మనం ఏంటంటే బయట నుంచి ఓపెన్ కేటగిరీలో కొట్టాలన్నమాట జాబు. కానీ మంచి ఆపర్చునిటీ కదండి, ఆల్రెడీ మన వాళ్ళు కట్టారు కాబట్టి మనం ఏదొచ్చిన అవకాశం వదులుకోకుండా Telangana tet కూడా అప్లై చేసుకోండి. ఓబీసీలకి అయితే 750 అంటండి ఫీజు. సో చూడండి మీ ఓపిక బట్టి. లేదంటే మనకి ఇప్పుడు త్వరలో సీటెట్ రాబోతుంది. సీటెట్ కూడా రాయని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎగ్జాక్ట్లీ నేను కూడా సీటెట్ ఎప్పుడు రాయలేదు, నేను మన స్టేట్ మీదే బేస్ అయిపోయి ఉన్నాను. సో సీటెట్ ఎగ్జామ్ మాత్రం పడితే ఈసారి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అటెంప్ట్ చేయండి. ఎందుకంటే క్వాలిఫై అయితే మీరు ఇక్కడే కాదు సెంట్రల్లో ఎక్కడైనా మీరు అది అప్లై చేసుకొని జాబ్ కొట్టవచ్చు. మొన్న పిఆర్టీ పడింది, పిఆర్టీ అవన్నీ పడ్డాయి. సో దానికి ఏంటి, కొన్ని దిక్కున సీటెట్ అడుగుతున్నాడు. సో అప్పుడు సీటెట్ ఉండి మీకు ఈ డిఎడ్ ఉందనుకో, డైరెక్ట్గా మీరు వెళ్ళి కొంచెం 2 నెలలు కష్టపడి కోచింగ్ ఏదో ఒకటి కష్టపడితే ఒక జాబ్ వస్తేనే కదండి కావాలి. సో అలా అయినా చేస్తే సరిపోతుంది. సో మీరు ఏం చేస్తారంటే సీటెట్ అనేది నోటిఫికేషన్ పడుతుంది, నేను అప్పుడు అప్డేట్ కూడా ఇస్తాను. ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వండి. మన పోస్ట్లో పెడుతున్నాను కొన్ని బుక్స్, చదువుకోండి, I mean కొనుక్కోండి. flipkartలో అని Amazonలో అని కొంచెం ప్రైస్ తగ్గించిస్తున్నారు. అంటే బయట బుక్ స్టాల్లో కొంచెం ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి ఇక్కడ కూడా యాప్స్లో కూడా ఎక్కువ ఉంటుంది, కానీ ఒక్కొక్కటి తగ్గిస్తున్నాడు అనమాట. సో అవన్నీ పోస్ట్ చేస్తున్నా, అవన్నీ ఫాలో అవుతూ ఉండండి. అలాగే జీకేకి వచ్చి హైటెక్ అనేసి ఇప్పుడు 2025 ఒకటి రిలీజ్ అయింది. అది చదువుకున్నారంటే ఆ 2 బుక్స్ డిగ్రీ వాళ్ళు, మేబీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుంది, అది ఓపెన్ డిగ్రీ అయినా నార్మల్ డిగ్రీ వాళ్ళైనా అది చదువుకుంటే ఆ బుక్స్ సరిపోతుందన్నమాట. మీరు ఏ కాంపిటేటివ్ అయినప్పుడు ఏపీ హైకోర్టు జాబ్స్ పడతాయి అంటున్నారు, సో దానికి ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకా అదర్ ఏ కాంపిటేటివ్ ఫీల్డ్ అయినా సరే జీకే కరెంట్ అఫైర్స్ అనేది కామన్ కాబట్టి జనరల్ సైన్స్ ఇవన్నీ మీరు చూసుకోవాలండి. ఈ 5 నిమిషాల వీడియోలో మీరు ఏం చేయొచ్చు, ఏ క్వాలిఫికేషన్తో ఏమైనా అప్లై చేయొచ్చు, సీటెట్ అప్లై చేస్తే ఏంటి, అవన్నీ విషయాలు నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేశానండి జెన్యూన్గా. సో మీ టైం వేస్ట్ అయ్యింది అనుకుంటే మాత్రం సారీ అండి. ఇక మీకు వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఫ్రీ ఎగ్జామ్ టీరీస్ కూడా జరుగుతున్నాయి. కొంచెం యాస్పెక్ట్స్ అన్న వాళ్ళు ఎక్కువ ప్రిపరేషన్లో ఉండడానికి ట్రై చేయండి. అంతేకాని యూస్ఫుల్ లేని వీడియోస్ చూడడం, టైంపాస్ చూడొద్దు అని నేను ఎక్కువ శాతం చెప్పను. చూడండి, కానీ టైంని తగ్గించి. ఈ జీకే కరెంట్ అఫైర్స్ అన్నవి చాలా యాప్స్ వాళ్ళు యూట్యూబ్లో ఫ్రీగా కండక్ట్ చేస్తున్నారు. సో అవి కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. అలాంటి యూట్యూబ్ ఛానల్స్ని ఇంకా మీరు ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ మీరు చూస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తూ ఇలాగ అందరూ ప్రిపేర్ అవ్వండి. ఏ కొత్త జాబ్ వచ్చినా మీకున్న క్వాలిఫికేషన్తో అప్లై చేసే విధంగా అన్ని విషయాలు నేను వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. అన్నీ అప్డేట్గా చూస్తూ ఉండండి. ఇక మీకు వీడియో యూస్ఫుల్గా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.